Hi friends, chicken biryani చేస్తున్నా. హాఫ్ కిలో చికెన్ కడిగి పెట్టిన, 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ సాల్ట్, 5 బిర్యానాకులు, bandapuvvu, 4 మిరియాలు, ఒక స్టార్ ఫ్లవర్, 5 పచ్చిమిర్చీలు, 2 లవంగాలు, dalchinacheka, pudina, kothimira, 1 spoon biryanimasala, 1 spoon daniyapodi, 5 spoons kaaram, 2 spoons perugu, సగం నిమ్మ చెక్క పిండుకోల, fridonions, 2 spoons oil వేసుకొని అంతా ముక్కలకి పట్టేట్టు కలుపుకోవాల. ఒక గంట సేపు పక్కన పెట్టుకోవాల. మసాలాలన్నీ ముక్కలకు మంచిగా పడుతుంది. బాస్మతి రైస్ 2 గ్లాసులు హాఫ్ అన్ అవర్ ముందు కడిగి నానబెట్టిన. ఒక బౌన్లో 2 గ్లాసుల వాటర్ వేసుకొని ఒక బిర్యానాకు, ఒక dalchinacheka, ఒక లవంగ, sajira, 4 పచ్చిమిర్చీలు, 1 spoon salt, half spoon oil వేసుకొని ఉడుకుతున్న నీళ్ళలో రైస్ వేసుకోవాల. రైస్ని 70% ఉడికించిన తర్వాత మ్యారినేట్ చేసిన చికెన్పై ఒక లేయర్గా వేసుకొని కొత్తిమీర, fridonions వేసుకొని మళ్ళీ రైస్ వేసుకోవాల. మళ్ళీ కొత్తిమీర, fridonions, 1 spoon neyyi, foodcolour వేసుకొని మూత పెట్టి గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో 20 నిమిషాలు, సిమ్లో 20 నిమిషాలు పెట్టి కుక్ చేసుకోవాలా. 20 నిమిషాల తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని ఒక 10 మినిట్స్ అలానే వదిలేసి మూత తీసి చూస్తే వేడి వేడి spicy spicy chicken biryani ready. Thank you.